Hi friends, welcome to my channel Maa Atha recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో హైదరాబాద్ ఫేమస్ డిజర్ట్ రెసిపీ వచ్చేసి కద్దుకా ఖీర్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక పావు కప్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి తీసుకొని నీళ్లను వేసుకొని ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను సొరకాయ పాయసం చేయడానికి అర కేజీ వరకు సొరకాయని తీసుకున్నానండి. పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న విత్తనాలను తీసేసి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని తురుముకోవాలి. ఇలానే మొత్తం అన్ని సొరకాయ ముక్కల్ని తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ తురుముని కొలుచుకుందామండి. ఇక్కడ నాకు 3 కప్పుల వరకు సొరకాయ తురుము వచ్చిందండి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం అనేవి చక్కగా నానిపోయండి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా తురుముకొని పక్కన పెట్టుకున్న సొరకాయ తురుముని వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా కొంచెం దగ్గర పడుతుందండి.
ఇప్పుడు దీంట్లోకి 1/3 కప్ వరకు పంచదారని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్ వరకు పచ్చికోవాని వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దానికి బదులుగా ఒక పావు కప్ వరకు ఒక పావు కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కద్దుకా కీర్ అనేది లైట్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. దానికోసం ఇక్కడ నేను గ్రీన్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకొని కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కద్దుకా కీర్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.